ఆనంద్ ఆర్ట్ ఎగ్జిబిషన్ సీనియర్ పాత్రికేయులు డేగర జనార్దన్ గారు, ముఖ్యంగా artist and cartoonist Anand, councillor Karunakar, Devender. ఈరోజు బహుశా ఇది అనేది ఫైన్ ఆర్ట్స్ కింద వస్తుంది. ఫైన్ ఆర్ట్స్ అంటే డ్రాయింగ్ కానీ, పెయింటింగ్ కానీ, స్కల్ప్చర్ కానీ, శిల్ప లేకపోతే ఆర్కిటెక్చర్ కానీ, then photography, cinema, ఇవన్నీ కూడా ఫైన్ ఆర్ట్స్ కిందకి వస్తుంది. ఇవన్నీ కూడా ఒక కవి కానీ, ఒక డైరెక్టర్ కానీ, ఒక రైటర్ కానీ క్రియేటివిటీ తెలుసు ఆర్ లేకపోతే ఆయన బ్రెయిన్లో ఏమైతే ఉన్నాయో సమాజానికి ఏం చెప్పగలుగుతారో అనే దాని మీద వాళ్ళ ఆలోచన విధానాన్ని ఒక డైరెక్టర్ ఆయన సినిమా ద్వారా చెప్పగలుగుతాడు, ఒక శిల్పి ఆయన చెక్కడం ద్వారా చెప్పగలుగుతాడు, ఒక ఆర్టిస్ట్ ఒక కార్టూనిస్ట్ ద్వారా ఆర్ట్ ద్వారా చెప్పగలుగుతాడు. ఈవెన్ కార్టూనిస్ట్ సమాజానికి సంబంధించిన కార్టూన్లు వేయగలరు. దీన్ని ఫైన్ ఆర్ట్స్ కింద. అలాగే ఒకసారి మీరు కోనార్క్ టెంపుల్ చూస్తే దాని మీద ఒక శిల్పి చేసిన చెక్కడం, ఆ శిల్పి ఆలోచన విధానాన్ని, లేకపోతే పెద్ద పెద్ద టెంపుల్ అన్ని కూడా వాళ్ళ ఆలోచన విధానం. అలాగే ఆనంద్ కూడా ఇవాళ 2000 ఇయర్స్ హిస్టరీ ఉన్న ఫణిగిరి బౌద్ధ క్షేత్రాన్ని, ముఖ్యంగా తవ్వకాలలో బయటపడ్డ శిల్పాలను, ఇవాళ తలలు లేకుండా, మొండాలు లేకుండా అవన్నీ ఉన్నదాన్ని క్రియేటివిటీ మళ్ళీ ఒక క్రియేట్ కొత్తగా తయారు చేసి ఇవాళ ఒక బౌద్ధ దాన్ని, ఒక ఫణిగిరి బౌద్ధ క్షేత్రాన్ని మొత్తం ప్రపంచం మొత్తం తెలియజేయాలనే ఉద్దేశంతో ఇవాళ సూర్యాపేట కాదు, హైదరాబాద్లో ఇవాళ కూడా అన్ని ఎగ్జిబిషన్ అలా పెట్టిన తర్వాత ఒక కార్టూనిస్ట్ కానీ ఆర్టిస్ట్గా కానీ ఇవాళ జాతీయ స్థాయిలో దాదాపు ఆయనకు అన్ని అవార్డ్స్ వచ్చినాయి. ఖచ్చితంగా మనం సూర్యాపేట వాసిగా ఆయన హార్డ్ వర్క్ను, ఆయన మంచి హార్డ్ వర్క్ను, సిన్సియారిటీని మనం ఖచ్చితంగా అభినందిస్తున్నాం. ఖచ్చితంగా మనం ఆదరించవలసిన అవసరం వస్తుంది. ఖచ్చితంగా ఆల్వేస్ మా సపోర్ట్ ఆనంద్కి ఎక్కువగా ఉంటుంది. ఆయన సూర్యాపేట నుంచి మనం ఎక్కడికో పంపించాలి ఖచ్చితంగా. అలాగే మీ నాలెడ్జ్ తోటి మీ కార్టూనిస్ట్గా సమాజానికి ఎక్కడైతే ఉన్నదో దాని మీద సమాజం మీద ఎఫెక్ట్ ఉండేటట్టుగా మీ కార్టూనిస్ట్ ఉండాలని, మీ ఆర్ట్ ఉండాలని మేము అందరం కోరుకుంటాము. ఇవన్నీ తీసినందుకు, అలాగే ఈ బౌద్ధుని ఒక బౌద్ధ క్షేత్రం ఫణిగిరిని ఒక ప్రపంచం మొత్తం మీరు ఒక ఆర్టిస్ట్ ఆర్ట్ ద్వారా మీరు తెలియజేసినందుకు మీరు మనస్ఫూర్తిగా మేము అభినందిస్తూ మా సపోర్ట్ ఎల్లవేళలా మీకు ఖచ్చితంగా ఉంటుందని మేము మనసారా చేస్తూ
సార్ పటేల్ రమేష్ రెడ్డి గారు 20 పెయింటింగ్స్ మన బుద్ధవనంలో ఇప్పిస్తాను సార్.
ఓకే, టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఇవన్నీ చూపులు, ఇవన్నీ ఆర్టిస్ట్ సంబంధించిన ఇవన్నీ కూడా ఫోటోగ్రాఫ్స్ మొత్తం కూడా టూరిజం కార్పొరేషన్ పెట్టించినందుకు రమేష్ రెడ్డి గారు కూడా మేము అభినందిస్తున్నాం.
ధన్యవాదాలు సార్.